U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
So, ఇం నార్మల్‌గా నేను కొన్ని కొన్ని సార్లు యూట్యూబ్‌లో గానీ, ఇన్‌స్టాగ్రామ్స్‌లో కానీ విన్న మాట ఇది. ఆహ్, మానిక్విన్ బొమ్మలుంటాయి కదా!
హ్మ్.
మన బొటిక్స్‌లలో పెడతారు.
యాహ్!
సో, ఆఫ్టర్ సర్జరీ మీ బాడీ అట్లానే ఉంటుంది. అంటే ఓన్లీ అప్పర్ బాడీ మాత్రమే ఉంటుంది. లోవర్ బాడీ అనేది అసలు వాళ్ళకి ఏముండదు అనేది కూడా, అంటే లైక్ మానిక్విన్ ఎలానో వీళ్ళు కూడా అలానే, బొమ్మలాగానే వీళ్ళు కూడా అని కూడా నేను కొన్ని విన్నాను, చూసాను. సో, నిజంగా అంటే ఆహ్, సెపరేట్ మళ్ళీ అమ్మాయి పార్ట్స్‌ని మీరు చేయించుకుంటారు. అప్పర్ బాడీని మీరు చేయించుకుంటారు. సో, లోవర్ బాడీని కూడా చేయించుకోవడం జరుగుతుందా?
ఖచ్చితంగా. ఇప్పుడు మెయిన్ సర్జరీస్‌లోనే ఉంటుందది.
ఓకే. అవును.
డాక్టర్ కూడా సర్జరీ చేసేది ఆటోమేటిక్‌గా చేసాడు కదా నార్మల్‌గా.
అవును.
సో, మమ్మల్ని చూసి మా శరీరాన్ని బట్టి డాక్టర్ కూడా చేసేది. చాలా మంది జనాలకు తెలియనిదేంటి, మ అనేస్తూ ఉంటారు. నోరు జారడం ఈజీ కదా ఎవరికైనా సరే.
అవును.
సో, ఎదుటి వాళ్ళు పడే కష్టాలు ఎవరికీ తెలియవు.
లైక్ ఇంకొంతమంది కూడా ఏమంటుంటారంటే అప్పర్ బాడీకొస్తే లైక్ సైజెస్ ఉంటాయి. ఇప్పుడు మన ఇన్నర్ సైజెస్ ఎలా అయితే ఉంటాయో ఆ సైజెస్ ఆఫ్ వాటిని చూజ్ చేసుకొని మనకెలా కావాలి అనేది పెట్టించుకోవడం జరుగుతుంది.
యాహ్! యాహ్!
ఇది నిజంగా వాస్తవమేనా?
యాహ్! వాస్తవం. ఇప్పుడు, ఇప్పుడు నా బాడీ ఉంది. ఇప్పుడు నా బాడీకి తగ్గట్టు నేను మెయింటైన్ చేయాలి అండ్ డాక్టర్ కూడా సజెషన్ చేయాలి.
ఓకే.
సో, నా బాడీకి తగ్గట్టు కాకుండా దానికి ఎక్స్‌ట్రా కావాలంటే నా బాడీ సపోర్ట్ చేయదు కదా!
అవును.
సో, ఇది నా కామన్ ఇది. సో, వీళ్ళు ఎడ్యుకేటెడ్‌గా ఉన్నారు, అన్‌ఎడ్యుకేటెడ్‌గా ఉన్నారు. ఇప్పటికీ అర్థం కాదు. మంచి మంచి సైంటిస్ట్‌లే చెప్తారు ఇప్పుడు. ఈ సో, ఇక
కానీ దీన్ని గూడా ఎలా మాట్లాడుతున్నారంటే ఆహ్, <smacks lips> ఇప్పుడు మీరు చెప్పినట్టుగా బాడీ సపోర్ట్ చేసే దాన్ని బట్టే ఉంటుంది మనకి అని చెప్తున్నారు. కానీ బయటెట్లా అంటే వాళ్ళని వాళ్ళు అంటే టెంప్ట్ చేయడం కోసం అన్నట్టుగా చేయించుకుంటారు ఇట్లా.
అవును.
అమ్మాయిల కంటే వీళ్ళు ఎక్కువ అందంగా కనపడాలన్న దాంతోని అట్లా పెట్టించుకుంటారు. లైక్ ఇలాంటి మాటలు వస్తూ ఉంటాయి. కానీ అర్థం కాదు.
అలా ఏం లేదు. అమ్మాయిల కంటే మేము అందంగా కనిపించాలనేది వాస్తవం.
హ్మ్.
ఎందుకంటే మేము ఆడపిల్లగా మారాలి.
అవును.
ఇప్పుడు ఒక ఆడపిల్ల కూడా అనుకుంటుంది, ఈ అమ్మాయి చాలా బావుంది. నేను తినకన్నా అందంగా ఉండాలి.
అవును. అవును.
సో, మా కోరికలు కూడా అలాంటివే. సో, చూసే జనాలేంటి, వీళ్ళు కేవలం ఏమంటారు సెక్స్ వర్క్ చేసి చేయడం వల్ల, సో, ఎదుటి వాళ్ళకి కొంచెం కోరికలు కలిగించడం వల్ల చేయించుకుంటారు. అలా ఏం ఉండదు. So, మా మనసుకు తగ్గట్టు మేము ఎలా ఉండాలో అనుకుంటామో, సో, అలా అవ్వాలి అనుకుంటాం.
okay.
అందులో తప్పేముంది?
ఓకే. సో, నార్మల్‌గా ఇంకా ఆహ్, కంప్లీట్ ఇంకా ఇది సర్జరీస్ తర్వాత బియర్డ్ ఉంటుంది.
యాహ్!
నార్మల్‌గా అబ్బాయిలకైతే బియర్డ్ ఉంటుంది. సో, దానికి సంబంధించి కూడా అంటే లైక్ తర్వాత సర్జరీ తర్వాత మనకి బాడీలో నుండి పోయేది పార్ట్స్ మాత్రమే గదా!
యాహ్!
సో, మేజర్ పార్ట్ ఏదైతే ఉందో అది వెళ్ళిపోవడం జరుగుతుంది. రిమూవ్ చేసుకుంటారు.
యాహ్!
సో, మరి బియర్డ్ సంగతికి వస్తే ఇది ఎలా?
సో, ఇక్కడ ఏంటంటే ఒకటి మీరు గమనించాలి. ఒక మెయిల్‌గా ఉండేటప్పుడు ఆహ్, వాళ్ళకి ఉండే మూడ్ థింగ్స్‌ని బట్టి కొన్ని స్రావాలు రావడం జరుగుతుంది కదా!
Hormonal. Okay.
సో ఒకసారి ఆఫ్టర్ సర్జరీ తర్వాత పార్ట్స్ కట్ అయిపోయిన తర్వాత అలాంటి సో ఇలా ఏమంటారు లోపల బ్లీడింగ్స్ అవ్వటం కానీ, ఒక మేల్‌కుండే హార్మోన్స్ ఉండటం కానీ ఉండవు. సో పార్ట్‌తోనే అవి సగానికి సగం పోతాయి. సో దానివల్ల హెయిర్ హెయిర్ కూడా గ్రో ఉండదు.
ఓకే.
సో దానివల్ల ఫీమేల్ హార్మోన్స్ వచ్చేస్తాయి బాడీలోకి, ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి.
ఆ! ఓకే.
సో దానివల్ల బియర్డ్ అవి వాటిని ఆగిపోతాయి. ఆగిపోయిన తర్వాత మేము లేజర్ ట్రీట్మెంట్ తీసుకుంటాం.
ఓకే. Okay.
Laser treatments వల్ల టోటల్ రిమూవ్ అవుతుంది. సో అలా.
ఓకే. ఓకే. సో, ఆహ్, వాటి వల్ల కంప్లీట్ ఇంకా మీరు
యాహ్! స మెయిన్ సర్జరీ వల్ల హా ఇక్కడ హెయిర్ కూడా మొత్తం కంప్లీట్‌గా ఆగిపోతుంది.
ఎళ్ళిపో ఓకే. సో, ఆఫ్టర్ సర్జరీ మీరు ఆహ్, సొసైటీని ఫేస్ చేసినప్పుడు, ఫస్ట్ టైమ్ ఫ్యామిలీని ఫేస్ చేసినప్పుడు వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉండే?
తెలిసిందే కదా! ఈ కాలంలో చూస్తూనే ఉన్నాం. ఇక జనాల జనాల మాటలకొస్తే ఇంకా వాళ్ళన్ని మాటలు గుండెకి ఎంత గట్టిగా తగులుతాయో మాటల్లో చెప్పలేం. ఇంకా కామన్ అయిపోయింది. ఒక ట్రాన్స్ ఉమెన్ లైఫ్ ఎలా అంటే ఎన్ ఎదుటి వాళ్ళు ఎన్ని అంటున్నా సరే ఓకే అంటూనే ఉంటారు. పడుతూనే ఉంటాం. అలవాటైపోయింది. మనసుకు తీసుకోవడం అలవాటవుతున్న కొద్దీ ప్రతీదీ ఈక్వల్ అంటే నార్మల్‌గా కనిపిస్తుంది. సో అంత బాధపడటం కానీ అలాంటివేం జరగదు.
ఓకే.
నాకు అలవాటే. ఒక రెండు మూడు రోజులు బాధ అనిపించింది.
ఓకే.
ఓకే ఇలా అంటారా? దాని తర్వాత రియలైజ్ అవ్వాలి. వాళ్ళన్న మాటలకు చావాలి అనుకుంటే నేను సర్జరీ వరకు వెళ్ళను.
అవును.
సో అంత నార్మల్ అది. నేను చావునే జయించి వచ్చాను. వీళ్ళ మాటలు ఎంత నాకు?
ఆ! ఎంత?
సో అలా.
ఒకప్పుడు పూర్వకాలంలా ఆహ్, చాలా రెస్పెక్ట్‌ఫుల్‌గా చూసేవాళ్ళు. అవునా?
యాహ్!
చాలా రెస్పెక్ట్ ఉండేది. మిమ్మల్ని దేవతల్లాగా కొలిచేవారు. అవునా? మీరు ఆశీర్వాదం ఇస్తే ఆహ్, వచ్చిన రోగం గూడా వెనక్కి పోతదేమో అన్నంత డాక్టర్స్ దగ్గరికి వైద్యం వాటి కంటే కూడా ఆహ్, మీరు ఇంటి ముందుకొస్తే కూడా పిలిచి మరీ ఆహ్, పు అంటే ఇట్లా ఆశీర్వాదం తీసుకొని అలా మిమ్మల్ని గౌరవించి పంపించేవాళ్ళు.
కిన్నెరలు. అవును.
ఒకప్పుడు పూర్వకాలంలో. కానీ రాను రాను ఆ రెస్పెక్ట్ కాస్త కంప్లీట్‌గా దిగజారిపోయింది.
యాహ్!
ఎందుకంటే దీనికి కారణం అసలు ఏంటి అనేది అంత దేవత స్థాయి నుండి ఇప్పుడు ఇంత అసలు ఎగ్జాక్ట్‌లీ అసలు ఇంత దిగజారిపోవడానికి గల కారణాలు ఏమనుకుంటున్నారు మీరు?
మమ్మల్ని చూస్తే దెయ్యం అనే స్థాయికొచ్చారు. ఏముంది? ఈ వీడియో ఒకవేళ చూస్తే మా వాళ్ళు నన్ను కూడా తప్పుగా అనుకోవచ్చు.
యాహ్!
కానీ వాస్తవానికి ఇది నిజం.
హ్మ్.
ఇప్పుడు మనం ఉండేదాన్ని బట్టే కూడా జనాలుంటారు.
బట్ నేను ఇప్పటికి చెప్తున్నాను. ఇప్పటికి కూడా అది ఉంది.
యాహ్!
కానీ ఏదైతే మీరు ఆశీర్వదిస్తే మంచిదని ఇప్పటికి అది నడుస్తుంది. కానీ ఇప్పుడది వేరేలా వెళ్తుంది.
యాహ్! సో ఈ మధ్య కాలంలో ఎలా జరుగుతుంది అంటే పక్క రాష్ట్రాల నుంచి రావటం, ఇలా చీరలు కట్టేసుకోవటం, ఈజీ మనీ కోసం అంటారు కదా!
అవును.
సో ఈజీ మనీ కోసం అని వచ్చేయటం. సో సో వాళ్ళు చేసే పనుల వల్ల ఒరిజినల్ ట్రాన్స్ ఉమెన్‌కి చాలా ప్రాబ్లమ్ అవుతుంది. ఈ మధ్య కాలంలో చూస్తున్నారు కదా! ట్రాన్స్ ఉమెన్ ఇవి చేస్తున్నారు, అవి చేస్తున్నారు.
అవును.
మెయిన్ చేసేది వేరే వాళ్ళు, నింద మాత్రం ట్రాన్స్ ఉమెన్స్ మీద పడుతుంది.
హ్మ్. అవును.
సో వీటి వల్ల ఏంటంటే మా కమ్యూనిటీలో కూడా చాలా గొడవలు జరుగుతున్నాయి.
ఓకే.
చాలా మంది బాధలు పడుతున్నారు. సో ఇది ఎప్పటికీ కవర్ అవుతుందో, ఎప్పటికి క్లియర్ అవుతుందో చెప్పలేం.
ఎందుకంటే నేను ఈ క్వెషన్ ఎందుకు అడిగినా అంటే, నాకు తెలిసినంత వరకి, నేను విన్నంత వరకి, నేను పుట్టి పెరిగినప్పటి నుండి అంతకు ముందున్న బుక్స్ కానీ, లేదంటే యూట్యూబ్స్‌లో మనం వీడియోస్ మూవీస్‌లో కానీ చూస్తున్నంత వరకి, రాజుల దగ్గర సలహాదారులుగా ఉండేవాళ్ళు.
యాహ్!
అవునా? అంటే న- ఆ నర్తకులుగా, సలహాదారు, రాజులకే ఒక రా- రాజ్యానికి రాజ్యాన్ని ఏలే రాజుకే మీరు సలహాలు ఇచ్చేవారు అప్పట్లో.
నర్తకిలుగా. అవును.
అవునా? రాజుల కాలంలో. అలాంటి మీరు ఇప్పుడు బెగ్గింగ్ చేయడం, సెక్స్ వర్క్ చేసుకోవడము, ఆహ్, ఇంటింటికి వెళ్ళి ఆహ్, డబ్బులు తీసుకోవడము, లైక్ గృహప్రవేశాలు కానీ ఇవి కానీ అవి కానీ అలాంటి ఇట్లా బెదిరించి తీసుకోవడం. సో ఇవన్నీ కూడా అవుతున్నాయి. అంటే ఇవేనా కారణాలు? అంటే అంత రేంజ్లో ఉన్న మీరు ఇప్పుడు అసలు మీ హక్కుల కోసం పోరాడాల్సి వస్తుంది.
నిజానికి అది ఒక పాయింట్ కావచ్చు. మెయిన్ అదే అని చెప్పలేం.
ఓకే.
సో ఎందుకంటే ఇందాక చెప్పాను కదా, కొంతమంది ఇలా రా మారు వేషాల్లో వచ్చి జనాల్ని ఇలా బెదిరించి, సో మాక్సిమం జనాలకి మంచి చేయడం వల్ల ఒక గుర్తింపు వస్తుంది.
అవునవును. అవును.
సో వాళ్ళకి అగేనెస్ట్గా చేస్తే వాళ్ళు కూడా కొన్నిసార్లు బాధపడతారు, వాళ్ళు అగేనెస్ట్గా మాట్లాడతారు.
అవును.
సో వాళ్ళు చేసే పనుల వల్ల మా మీద ఎఫెక్ట్ వచ్చిందే తప్ప మా వాళ్ళు ఇప్పటికీ స్టిల్ అలానే ఉన్నారు. ఒక మనిషిని బాధ, ఒక ట్రాన్స్ ఉమెన్ ఎప్పుడు తన కష్టం తనకు తెలుసు. అమ్మా నాన్నల్ని వదిలేసి, ఫ్యామిలీని వదిలేసి, ఫ్రెండ్స్ని వదిలేసి, సొసైటీని వదిలేసి వీళ్ళందరికీ అగైనెస్ట్గా బ్రతికే మేము ఒక పర్సన్ లవ్ని తీసుకోవాలనుకుంటామే తప్ప వాళ్ళకి అగైనెస్ట్గా ఉండాలి అనుకోము. సో వారి ప్రేమను పొందాలంటే మేము మంచిగానే ఉండాలి.
అవును.
సో మేము మంచిగా ఉండడానికే ట్రై చేస్తాం. కానీ కొంతమంది చేసే పనుల వల్ల వాళ్ళు ప్రేమ కూడా మేము పొందలేక చివరికి వాళ్ళతోనే మాటలు పడాల్సిన దుస్థితి వచ్చింది ఇప్పుడు మాకు.
యాహ్! కొంతమంది నెగెటివ్ మాటల వల్ల మీరెందుకు మీ లైఫ్‌ని అక్కడే ఆపేస్తున్నారు?
సో
చదువుకోవట్లేదు, జాబ్స్ చేయట్లేదు, బిజినెస్‌లోకి రావట్లేదు. ఎందుకు?
సో ఇది కూడా కరెక్ట్ క్వశ్చన్. సో ఈ సమాజం ఎలా ఉంది అంటే నాకు ఇప్పుడు చదువుకోవాలనిపిస్తుంది.
అవును.
సో చదువుకునేటప్పుడు ఇప్పుడు నా లైఫ్లో నేను చదువుకునేటప్పుడు నాకు అగెనెస్ట్గా ఎవరు మాట్లాడలేరు. సో ఎవరు నన్ను అవహేళన చేయలేదు కాబట్టి నాకు సరిపోయింది.
అవును.
కానీ ప్రతి ఒక్క ట్రాన్స్ ఉమెన్ లైఫ్ అలా ఉండదు.
అలా ఉండదు.
నిజానికి నేను ఉన్నంత కంఫర్టబుల్గా ఇంకెవరు ఉండరు.
వేరే వాళ్ళుండరు.
సో ఎలా అంటే వాళ్ళు చదువుకునేటప్పుడు నువ్వు చెక్క, నువ్వు ఇది అది అంటే వాళ్ళ మనసు ఎంత బాధపడుతుంది. అప్పుడు చదువుకోవాలన్న థాట్ ఉంటుందా వాళ్ళకి?
అవును.
ఉండదు. ఒకవేళ చదువు అంతా అయిపోయింది, ఓకే ఇవన్నీ కష్టాలు పడ్డాక చదువు అయిపోయింది, నేను జాబ్ చేయాలి, సో సర్చింగ్ ఫర్ జాబ్ అన్నప్పుడు ఎలా జాబ్కి వెళ్ళేటప్పుడు మీరు ట్రాన్స్ ఉమెన్, సో ఒకవేళ జాబ్ ఇస్తే పక్కనున్న వాళ్ళు కంఫర్టబుల్గా ఫీల్ అవుతారా, ఓకే వీళ్ళ వల్ల ఏమైనా ఇబ్బందులు వస్తాయా, అసలు వీళ్ళు చెయ్యగలరా అన్న థాట్లో వాళ్ళు కూడా పెండింగ్లోనే ఉంచుతారు. సో అప్పుడు కూడా ఏమవుతుంది, మళ్ళీ బాధపడతాం, వీళ్ళు ఇస్తారో ఇవ్వరో అన్న ఆలోచనతో ఆగిపోతాం. సో ఏవి మా చేతుల్లో ఉండదు, మేము చెయ్యలేము అన్న ధీమాతో ఆగిపోయారే తప్ప మేబీ ఇప్పుడు కూడా అర్థం చేసుకుని ఎవరైనా గట్టిగా పోరాడి ముందుకెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా సాధించగలం.
యాహ్!
ఎగ్జాంపుల్ నేనున్నాను, ఇప్పుడు అందరి ట్రాన్స్ ఉమెన్లో నేను ఒక ట్రాన్స్ ఉమెన్నే.
ఎందుకు? హ్మ్. హ్మ్. అవును.
సో నాకు సినీ ఫీల్డ్ అంటే ఇంట్రెస్ట్, నేను ఖచ్చితంగా చెప్తా ప్రతి సోషల్ మీడియాలో. సో ప్రస్తుతానికి కమ్యూనిటీలో ఏ పరంపర వృత్తులు ఉన్నాయో అవన్నీ నేను చేస్తున్నా.
అవును.
నాకు ఉపాధి దొరికేంత వరకు ఖచ్చితంగా చేస్తూనే ఉంటా. వన్స్ ఒకసారి నాకు జాబ్ కానీ ఏదైనా ఆపర్చునిటీ వస్తే ఇవన్నీ వదిలేస్తానని గట్టిగానే చెప్తున్నా కదా. సో రానంత వరకు నేను చేస్తూనే ఉంటాను నా ఉపాధి కోసం, తప్పదు.
యాహ్! సో, ఆ జాబ్స్ వస్తే గనక ఇంకా ఇవన్నీ. ఇంకొకటి నార్మల్‌గా ఆహ్, మనం ఇది మాట్లాడుకుంటే ఇందాక టాపిక్‌లో రోజుకొక బాబా పుట్టుకొచ్చినట్టు రోజుకు కొంతమంది వస్తున్నారు.
హ్మ్.
అవునా? మేము ఇది, మేము అది అని చెప్పేసి నార్మల్‌గా నేను కూడా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడట్లేదు ఎక్కడా కూడా. అందులో ఎలా అయితే దొంగ బాబాలు ఉన్నారో ట్రాన్స్ ఉమెన్స్‌లో కూడా, ట్రాన్స్‌జెండర్స్‌లో కూడా అలానే చాలామంది దొంగ వాళ్ళు ఉన్నారు. వాటి వల్ల మీకు చాలా ఎఫెక్ట్ అవుతుంది కదా!
యాహ్!
సో, వాటికెందుకు మీరు అంటే వాళ్ళని తగ్గించాలి.
ఇప్పుడు
ఆహ్, కొంత నేను ఒకసారి చూసాను. షాప్ దగ్గర ఒక మగవాళ్ళే చీరలు కట్టుకొని వచ్చేసినారు. ఫుల్ తాగేసున్నారు. ఒరిజినల్ వాళ్ళొచ్చి పిచ్చి కుక్కలను కొట్టినట్టు కొట్టిండ్రు.
యాహ్!
అన్- అది మీరు కూడా వినుండుంటారు నాకు తెలిసి. మన హైదరాబాద్‌లోనే జరిగింది.
అవును.
చాలా చోట్ల జరిగింది. పిచ్చి కుక్కల కంటే దారుణంగా కొట్టారు. అది వాళ్ళ హక్కు. కొట్ అట్లా పోరాడాలి. అవునా? నే- ఇది చాలా తర్వాత తగ్గిపోయింది.
ఈ మధ్య కాలంలో లేదు.
వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తున్నారా?
ఇప్పుడు ఎలా అంటే మీరు ఇప్పుడు నన్ను ఇన్ని క్వెషన్స్ అడగడానికి కారణం వాళ్ళ వల్లే.
అవును.
సో, వాళ్ళు నెగటివిటీ ఏదైతే స్టార్ట్ చేశారో, మీరు ఈ క్వెషన్స్ నన్ను అడగడానికి వాళ్ళు రీజన్ ఒక ఒకవైపు.
అవును.
సో, ఈ మధ్య కాలంలో మా ట్రాన్స్ కమ్యూనిటీలో కూడా ఒక హక్కు తీసుకొచ్చారు. ఎలా అంటే పక్క రాష్ట్రాల నుంచి వచ్చే ఎవరైతే ఉన్నారో, సో, వాళ్ళని ఇంకా ఇకపై రానివ్వద్దు. ఎవరైతే మన వాళ్ళు ఇక్కడ బ్రతుకుతున్నామో కొన్ని తరాల నుంచి వాళ్ళు మాత్రమే ఉండాలి. సో, ఎవరైతే కొన్ని రోజులకు వచ్చి ఇలా సంపాదించుకొని వెళ్ళిపోతాము, కమ్యూనిటీని ఇలా భంగం చేస్తాము అని అనుకుంటారో వాళ్ళని రావద్దు అనే ఒక డెసిషన్ అయితే తీసుకున్నారు. సో, ప్రస్తుతానికి అది ఫాలో అవుతున్నారు. ఫ్యూచర్‌లో కూడా ఫాలో అవుతారని అనుకుంటున్నా.
ఓకే. ఇంకొకటి కూడా ఆహ్, విన్నాను ఏంటంటే ఆహ్, ఇప్పుడు మీ దానిలో అత్తయ్య, అమ్మ, అక్క, చెల్లి అని ఇలా డిసైడ్ చేస్తూ ఉంటారు కదా!
యాహ్! యాహ్!
అంటే రిలేషన్‌షిప్‌ని ఫార్మ్ చేస్తూ ఉంటారు కదా!
అవును.
సో, ఇది ఇలా ఏజ్‌తో సంబంధం ఉండదు. అంటే సర్జరీతో సంబంధమా ఇది?
అవును.
అంటే లైక్ ముందు సర్జరీ చేయించుకున్న వాళ్ళు ఇయర్స్‌ని బట్టి, అంటే ఎన్ని ఇయర్స్ అయింది? ఈ సీనియారిటీని బట్టి ఉంటుందా? ఎలా ఉంటుంది ఇది?
అలా ఏం లా నార్మల్‌గానే మా ప్రేమను బట్టి మేము పిలుచుకుంటాం అలా. ఇప్పుడు నేను కమ్యూనిటీలోకొచ్చాను.
ఓకే.
నాకంటూ గురువు అంటే అత్తయ్య తను. సో, తను నన్ను ప్రేమగా చూసుకుంటుంది.
ఎలా డిసైడ్ అంటే పలానా వాళ్ళే మన గురువు అనేది ఎలా డిసైడ్ చేసుకుంటారు?
సో, ఎలా అంటే ఎలా అంటే సపోజ్ ఒక ఫ్యామిలీ ఉందనుకో, ఫస్ట్ అమ్మ, నాన్న, అక్క ఇలా.
హ్మ్.
నాకన్నా ఫస్ట్ అక్క ఉంటుంది. అక్కకి అన్నయ్య, సో, వాళ్ళు నాకు అలా అవుతారు కదా! ఇప్పుడు నాకు మా అత్తయ్య ఉంది గురువు. సో, మా గు- గురువుకి అక్కలు, చెల్లెలు ఉంటారు కదా! వాళ్ళు నాకు మమ్మీలు.
ఓకే.
సో, అలా వరుసల్ని ఆహ్, బట్టి మేము ప్రేమానురాగాల్ని పంచుకుంటాం. సో, అంతకు మించి ఇలానే ఉండాలి అదే ఉండదు. మా ప్రేమను బట్టి ఉంటుంది అది.
ఎందుకంటే ఓకే. సో, సర్జరీ అయిన తర్వాత పూజ విషయానికొస్తే లైక్ న్ న్ నైట్‌లోనే చెరువు దగ్గరికి తీసుకెళ్ళడము, మురిగి మాత అమ్మవారు కదా!
అవును. అవును.
సో, కోడి పుంజు పైన ఉంటారు కదా అమ్మవారు, విన్నాను నేను కూడా.
హ్మ్.
సో, పూజ ఈ ప్రాసెస్ ఏంటి? ఎన్ని డేస్ జరుగుతుంది ఇది?
సో, మాకు ఫార్టీ వన్ డేస్ ఉంచుతారు కదా! సర్జరీ అయిన తర్వాత.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.